ఏమో చెప్తున్నా, వాళ్ళు చెప్పింది యథాతథంగా మీకు చెప్పాను. టీడీపీ రాకపోతే మేము వస్తాము అన్న మాట ఆయన అనలా. మేము ఈ సమయంలో టీడీపీ తోటి ఒకే మీటింగ్లో పాల్గొనటం అన్నది అది మా పార్టీకి అంత అంగీకారం కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అని చెప్పాడు. చెప్తే నేను చెప్పాను, ఇది అందరు ఎదురుకుండా జరిగే పబ్లిక్ మీటింగ్ కాదు, ఇన్ కెమెరా మీటింగు. ఇన్ ఇరవై తొమ్మిదో తారీఖు ఒంటి గంటకి మీటింగ్ అయిపోయాక మళ్ళీ మీ ప్రెస్ మీట్లో మాట్లాడతాను నేను. మిగతా ఎవరు ఉంటారో పక్కన నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా ఉంటాను. ఆ రోజున ఏం జరిగిందన్నది మొత్తం చెప్తాను. ఈవేళ నేను ఒక మీటింగ్కి ఆహ్వానించిన తర్వాత ఆ ఆహ్వానం నేనేం పంపాను, దానికి వాళ్ళు ఏం రెస్పాండ్ అయ్యారు అన్నదే చెప్పగలను తప్ప అంతకు మించి వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ వాళ్ళు దీనికి సూటబుల్లా కాదా, వాళ్ళు తప్పు చేస్తున్నారా రైట్ చేస్తున్నారా అన్నది నిర్ణయాధికారం చేసేటువంటి సమయము కాదు. నేను అంతటి వ్యక్తిని కాదు. నువ్వు ఇందాక స్పీకర్ పిలిస్తే వెళ్ళరా అంటున్నారు, నేను స్పీకర్ని కాదు, నేను కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు, నేను ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తిని. ఓన్లీ నాకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలు తప్ప. ఇప్పుడు వాళ్ళు వెంటనే నా ఫోను, నేను ఫోన్ చేస్తే వెంటనే రెస్పాండ్ అయిన వాళ్ళు, వాళ్ళ పేర్లు చెప్పాను, వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఇన్విటేషన్ పంపిన తర్వాత కాల్ చేసి వస్తున్నాం అని కూడా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుబ్బారెడ్డి గారి చేత ఫోన్ చేయించి మేము రావట్లేదని చెప్పడం కూడా నేను రెస్పాండ్ అయ్యారని అనుకుంటున్నాను. నేను వాళ్ళు నన్ను ఇగ్నోర్ చేయలే. టీడీపీ వాళ్ళు కూడా ఇగ్నోర్ చేస్తారని నేను అనుకోను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళది రూలింగ్ పార్టీ కాబట్టి కొంచెం టైం తీసుకుంటారు, ఏంటి వెళ్ళాలా వద్దా ఏం చే అందులో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా పూర్తిగా కింద మీద దాని మీద చాలా పరీక్ష చేసి డెసిషన్ తీసుకుంటారు.
మీ మాట రెస్పాండ్ అవడమా రాసుకో.
నా మాటకి రెస్పాండ్ అవ్వటం వేరు, కార్యాచరణ ఇంకా ఏర్పడలేదు, కార్యాచరణ ఏర్పడిన తర్వాత రెస్పాండ్ అవ్వటం వేరు. మీటింగ్కి వస్తాను అని రెస్పాండ్ అవ్వడం అనేది ఇండివిజువల్గా నా మీద చూపించినటువంటి ప్రేమాభిమానాలు. ఏమండి, మీటింగ్కి వచ్చిన తర్వాత తీసుకున్న డెసిషన్ మేము ఫాలో అవుతామా లేదా, ఈ డెసిషన్ మేము ఒప్పుకోం అని చెప్పి డిసెంట్ వ్యక్తం చేసి వెళ్ళిపోయారు అనుకోండి, దాని మీద నేను మీడియాకి అసలు మీటింగ్లో ఏం జరిగిందో మీడియాకి చెప్తాను. ఆ చెప్పినప్పుడు మీరు డిసైడ్ చేయాలి, ఏంటి ఎవడు రైట్ చేశాడు ఎవడు తప్పు చేశాడు అని. వాళ్ళ పాలసీ వాళ్ళు చెప్పారండి, టీడీపీ తోటి మేము డయాస్. దానికి కూడా నేను వెంటనే చెప్పాను, ఇది ఇన్ కెమెరా మీటింగు, ఇది పబ్లిక్లో వచ్చాడు దెబ్బలాడుకునే మీటింగ్ కాదు. అందుకని లోపల వచ్చిన తర్వాత నీ డిసెంట్ వ్యక్తం చేస్తే అది అది కూడా మనం రికార్డ్ చేసుకోవచ్చు, ఈ కారణం వల్ల వీళ్ళు మీటింగ్లో పాల్గొట్టలేదని. అంటే మళ్ళీ మాట్లాడి ఆయన నిన్న సాయంకాలం ఫోన్ చేసి చెప్పాడు ఆయన.
సార్ ఒకవేళ టీడీపీ రాకపోతే వైసీపీ వాళ్ళు వస్తారంట.
నేను ఎలా చెప్తాను అది?
ఆ, మీకు మాట్లాడారు కదా సార్,
నేను టీడీపీ రాకపోతే నువ్వు వస్తావని నేను అడగనా? అది కాదు, కరెక్ట్ కాదు.
వాళ్ళ డెసిషన్ చెప్పారు కదా.
వాళ్ళు టీడీపీతో మేము అన్ని పార్టీలకి ఇన్విటేషన్ పంపించామండి.
టీడీపీతో మేము షేర్ చేసుకోవటం డయాస్ ఒకే వేదిక మీద కానీ ఒకే మీటింగ్లో కానీ టీడీపీతోటి మేము షేర్ చేసుకోవటం మా పార్టీ పాలసీకి విరుద్ధం అని చెప్పారు. అంటే ఇది మీటింగు, పబ్లిక్ మీటింగు, మీడియా ఉండే మీటింగ్ కాదు, ఇన్ కెమెరా మీటింగ్ అని చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నేను సాయంకాలం ఫోన్ చేసి, సారీ అరుణ్, నేను మా బాస్ చెప్పమన్నాడు రేపు మీటింగ్కి మేము రావట్లేదు, don't think otherwise అని చెప్పాడు.
సార్ అంటే మీరు ఏపీ ప్రయోజనాల కోసం
అదే చెప్తుంది. ఇంట్లో ఆయన ఏ రకంగా అర్థం చేసుకోవాలి అన్నది మీరు ఈవేళ నన్ను అడగకూడదు. నేను ఒక గౌరవంగా పిలిచినప్పుడు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు గౌరవంగా నాకు తెలియజేసినప్పుడు దాని మీద కామెంట్ చేసేటువంటి అధికారం నాకు లేదు. దాని మీద కామెంట్ చేసిన మరుక్షణం నేను కూడా ఒక బయాస్డ్ వ్యక్తిని అయిపోతాను. దీనికి సంబంధించినంత వరకు నాకు అన్ని పార్టీలు సమానమే. నేను పిలిచిన పార్టీలందరికీ సంబంధించి ఖచ్చితంగా ఎంపీలు లోక్సభలో ఉంటారు. మన పా మన స్టేట్ నుంచి కాకపోతే వేరే స్టేట్ నుంచి అయినా ఉంటారు. అందుకనే లోక్సభలో ఎవరెవరి పార్టీల ప్రాతినిధ్యం ఉండేటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళనే పిలిచాను, ఉండటానికి అవకాశం ఉన్నటువంటి పార్టీలు ఉన్న పార్టీలు. సో వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. నేను పిలవగానే రావాలని రూల్ ఏం లేదు కదా, వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకున్నారు, దానికి నో రిగ్రెట్స్.